వసు కొన్ని గంటల నుండి రిషు హార్ట్ పైన తల పెట్టుకుని పడుకుని ఉంటుంది. వసు గురించి ఆలోచిస్తూ తనని చూస్తూ ప్రతి కొన్ని నిమిషాలకి తన హెయిర్ పైన ముద్దు పెడుతూ ఉంటాడు రిషు. నిద్రపోతున్న వసుంధర కలవరపడుతూ సడన్గా లేచి కూర్చుంటుంది. రిషు కూడా షాకింగ్గా లేచి వసు వెనకే కూర్చుంటాడు. వసు వెనక్కి తిరిగి రిషుని చూసి ఒక్కసారిగా తన మీద పడిపోతుంది. తన్ని గట్టిగా పట్టేసుకుంటుంది. Rishu Vasu back side rub చేస్తూ, నీకు మళ్ళీ ఆ కల వచ్చిందా అని అడుగుతాడు. అది అది చాలా చాలా భయంగా అనిపించింది అంటూ రిషుని ఇంకా ఇంకా గట్టిగా పట్టేసుకుంటూ ఉంటుంది భయపడుతూ. భయపడకు, నేను నీతోనే ఉన్నాను కదా అంటూ ధైర్యం చెప్తూ వసు హెయిర్ పైన కిస్ చేస్తూ ఉంటాడు. వసు భయంతో వణుకుతూ కొద్దిసేపటికి నార్మల్గా అవుతుంది రీషు మాటలకి. అప్పుడు రీషు వసు ఫేస్ పట్టుకుని ఇప్పుడు ఓకేనా అని తన కళ్ళలో చూస్తూ అడుగుతాడు. వసు హా అంటూ తలూపుతుంది. సరే వెళ్ళి ఫ్రెష్ అవిరా, భోజనం చేద్దాము అంటూ వసు తల అడ్డంగా ఊపుతుంది. ఏం మాట్లాడకు, మనం మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇప్పుడు లంచ్ చేయకపోతే నువ్వు ఇంకా వీక్ అయిపోతావు, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు. సరే అంటూ బెడ్ దిగుతూ ఉండగా మళ్ళీ ఆగిపోతుంది. నాకు భయంగా ఉంది రిషబ్ గారు, నేను ఒంటరిగా వాష్రూమ్కి వెళ్ళలేను. నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటున్నాను వసుంధర, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను. వాష్రూమ్ డోర్ కూడా లాక్ చేసుకోకు, నీకేమైనా భయంగా ఉంటే నన్ను పిలువు, నేను వస్తాను, ఓకేనా అని అంటాడు. వసు ఓకే అన్నట్టు కొంచెం ధైర్యంగా తలూపుతుంది. సరే అని చెప్పి రిషు వసుకి అడ్డులేస్తాడు, లేచి నిల్చుంటాడు. వసు కూడా లేచి సైలెంట్గా వాష్రూమ్ వైపుకి వెళ్తుంటుంది. వెళ్తూ వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. రిషు అక్కడే బెడ్ దగ్గర నిల్చుని వసు వైపే చూస్తూ ఉంటాడు. నేనున్నాను కదా అన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడనమాట వెళ్ళు అని. వసు కూడా రిషుకి ఒక ఫోర్స్డ్ స్మైల్ ఇచ్చి ఓకే అన్నట్టు వెళ్ళిపోతుంది లోపలికి. వసు డోర్ క్లోజ్ చేసుకోగానే రిషు కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళ నుంచి వెంటనే కన్నీళ్ళు కారిపోతాయి. వసుని ఇలా అస్సలు చూడలేకపోతున్నాడు. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత వీక్గా పిరిగ్గా లేదు, చాలా ధైర్యంగా ఉండేది, నవ్వుతూ ఉండేది. వసుంధర్ని ఈ పరిస్థితుల్లో చూసి రిషుకి చాలా పెయిన్గా అనిపిస్తుంది. ఇంకో పక్క వసు వాష్రూమ్లో మొత్తం క్లాత్స్ తీసేసి షవర్ కింద నిల్చుని ఉంటుంది. వాటర్ తన పైనుంచి పడుతూ ఉన్నా కూడా ఐస్ క్లోజ్ చేయదు, అలా సూటిగా చూస్తూ ఉండిపోతుంది. నిన్న నైట్ జరిగిన సంఘటనలన్నీ తన మనసులో తిరుగుతూ ఉంటాయి. 20 మినిట్స్ అయినా కూడా వసు వాష్రూమ్ నుంచి బయటకు రాదు. రిషు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు చాలా టెన్షన్ పడుతూ. ఒకసారి చెక్ చేసి చూద్దామని వసుంధర వసుంధర అంటూ ఒక 2-3 టైమ్స్ పిలుస్తాడు తలుపు కొడుతూని. కానీ లోపల నుంచి ఎలాంటి ఆన్సర్ రాదు. రిషుకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. ఇంకా రిషు ఏడ్చేస్తాడు. వసుంధర నువ్వు ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావా, ఏదైనా సమాధానం చెప్పు అంటూ డోర్ని అలా నాక్ చేస్తాడు. వసు ఇంకా ఎంతకీ సమాధానం చెప్పపోయేసరికి ఇంకా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. వసు రిషబ్కి వెనుక చేసి కనిపిస్తుంది. తన శరీరం మీద వాటర్ అలా పడుతూ ఉంటాయి. వసుని అక్కడ చూసాక కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతాడు. వసుంధర అంటూ నడుస్తూ దగ్గరికి వెళ్ళి తన షోల్డర్ మీద చేయి వేస్తాడు. రిషు చెయ్యి తనని తాకిన వెంటనే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి రిషుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. తనని తన ఫేస్ని మొత్తం రిషు హార్ట్ దగ్గర పెట్టేసుకుని గట్టిగా ఏడ్చేస్తూ ఉంటుంది. రిషు కూడా వసుని గట్టిగా పట్టుకుంటాడు. రిషు స్పర్శ తన శరీరం మీద పడగానే వసుకి వణుకు పట్టినట్టు అవుతుంది. వసు ఇంకా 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 గట్టిగా హగ్ చేసేసుకుంటుంది రిషుని. తనకి చాలా కంఫర్ట్గా చాలా సేఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది తన హ్యాండ్స్లో. రిషు నెమ్మదిగా వసు షోల్డర్ పైన ముద్దు పెడతాడు. ఇంకొకటి పెట్టేలోపే వసు ఏదో మాట్లాడుతుంది, ఆగిపోతాడు. నాకు మెంటల్ ఎక్కిపోతుంది రిషబ్ గారు, నాకు పిచ్చి పెట్టేస్తుంది. నేను నా లైఫ్లో ఆ సంఘటనని మర్చిపోలేనేమో అని భయంగా ఉంది. ఇలాగే ఉంటే నేను ఇంకా వీక్ అయిపోతాను. నాకు ఇలా ఉండడం అస్సలు ఇష్టం లేదు. నేను మళ్ళీ తిరిగి నార్మల్గా అయిపోవాలని కోరుకుంటున్నాను. ఇది నన్ను చాలా బాధ పెడుతుంది. నేను ఎవరో కూడా మర్చిపోయాను. నా మనసు కేవలం నిన్న రాత్రి జరిగిన సంఘటన మాత్రమే గుర్తుపెట్టుకుంది. దీనితో నన్ను నేను శాశ్వతంగా కోల్పోతానేమో అని భయంగా ఉంది. నేను జీవితాంతం ఇలా బాధపడుతూ భయపడుతూనే ఉంటానేమో అనిపిస్తుంది. వాళ్ళు ఆల్మోస్ట్ నన్ను అంటూ వసు చెప్పబోతూ ఉండగా రిషు వద్దన్నట్టు నోటి మీద వేలు వేసేస్తాడు చెప్పొద్దు అని. వాళ్ళు నా సోల్ని కంప్లీట్గా క్రష్ చేసేసారు. I'm scared Rishabh, I'm scared. ఈ పెయిన్, ఈ బాధ నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతుంది, ఎప్పుడు అంటూ గట్టిగా ఏడుస్తుంది. తన మాటలు విన్నాక చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం. లేదు, నేను తన ముందు వీక్ అవ్వకూడదు, తన ముందు స్ట్రాంగ్గా నిలబడాలి. తను నా కళ్ళ ముందే ఇలా కొంచెం కొంచెంగా బ్రేక్ డౌన్ అయిపోతుంటే నేను ఎలా చూస్తూ ఉండగలను? నా స్టార్ని తిరిగి మళ్ళీ షైన్ అయ్యేలాగా చేయాలి. రిషు వెంటనే వసు ఫేస్ పట్టుకుని, వసుంధర నా కళ్ళలోకి చూడు అని కొంచెం డిమాండింగ్గా అంటాడు. వసు వెంటనే రిషు కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇద్దరి కళ్ళు కన్నీళ్ళతో నిండిపోయి ఉంటాయి. Trust me, trust me Vasundhara, ఇంకెప్పుడు ఎవ్వరు నీకు ఏ హాని చేయనివ్వకుండా చూస్తాను. I'm sorry, నిన్న నైట్ నేను ప్రొటెక్ట్ చేయలేకపోయాను, బట్ I promise now, ఇకపై నీకు ఎలాంటి బాధని రానివ్వను. నేను నీకు షీల్డ్లా ఉంటాను. నిన్ను ఈ స్థితిలో చూడడం నాకు చాలా బాధగా ఉంది. నీ లైఫ్లోకి హ్యాపీనెస్ని తిరిగి తీసుకొస్తాను, ట్రస్ట్ మీ అంటూ తన చెయ్యి పట్టుకుని రిషు హార్ట్ మీద పెట్టుకుంటాడు. చూస్తున్నావా నా హార్ట్ ఎంత రెస్ట్లెస్గా ఉందో?
నీ ఫేస్లో తిరిగి నవ్వు చూసాక మాత్రమే నా హార్ట్కి రిలీఫ్ దొరుకుతుంది. I promise you Vasundhara, నువ్వు ఒంటరి దానివి కాదు, నేనున్నా నీతో. నువ్వు బాధపడితే నేను కూడా బాధపడతాను. You are not alone, I am with you. నువ్వు ఈ భయం నుంచి బయటికి రావడానికి ఎంతలా ట్రై చేస్తున్నావో నాకు తెలుసు. నువ్వు వీక్ కాదు Vasundhara, you are very strong. నువ్వు ఖచ్చితంగా ఈ భయం నుంచి బయటపడతావు అంటూ కొంచెం రిషు ఎంకరేజింగ్గా మాట్లాడతాడు. ఎస్, I'm strong, నేను దీని నుంచి బయటపడతా, నేను ఫైట్ చేస్తాను అనుకుంటూ ఉంటుంది. సడన్గా వాసు రిషు కళ్ళలోకి చూసి I love you Rishabh అని చెప్పి వెంటనే హగ్ చేసుకుంటుంది. రిషు కూడా వాసుని టైట్గా హగ్ చేసుకుంటాడు. జస్ట్ వెయిట్ వసుంధర, కొన్ని గంటలే. నిన్ను చూసిన క్షణం నుంచి నేను నిన్ను ఎంతలా ప్రేమించానో చెప్తాను. నీకోసం ఈ రోజుని చాలా స్పెషల్గా ప్లాన్ చేశాను. ఈ రోజు తర్వాత నువ్వు నిన్న జరిగిందంతా మర్చిపోయి చాలా హ్యాపీగా ఉంటావు. నీకు ఓన్లీ ఈ రోజు మాత్రమే గుర్తుండేలా చేస్తాను అని అనుకుంటాడు. వసుంధర ఫ్రెష్ అయిపోయిన తర్వాత రిషు వాసు షర్ట్కి బటన్స్ పెడుతూ ఉంటాడు. వసు ఫేస్ మాత్రమే చూస్తాడు, తన శరీరం వైపు అస్సలు చూడడు. తను చూసిందల్లా ఒకే ఒక్కసారి వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు బ్యాక్ సైడ్ నుండి. ఆ తర్వాత తను వసు ఫేస్ తప్ప తన కళ్ళు అసలు కిందకు దించడు. తన పర్మిషన్ లేకుండా తను అలా చూడకూడదు అనుకుంటాడు. రిషు షర్ట్ బటన్స్ పెడుతున్నా కూడా వసు ఏటో చూస్తూ బ్లాంక్గా అలానే ఉంటుంది. లాస్ట్ బటన్ పెట్టేసి వసుని తీసుకెళ్ళి బెడ్ పైన కూర్చోబెడతాడు. ఒక పిల్లో హెడ్ బోర్డ్కి జారపెట్టి దాన్ని కూర్చోబెట్టి బ్లాంకెట్ కప్పుతాడు. 5 minutes నేను బట్టలు మార్చుకుని వస్తా అంటాడు. వసు ఓకే అన్నట్టు తల ఊపుతుంది అంతే. రిషు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి వసు అలాగే కూర్చుని కళ్ళు మూసుకుని ఉంటుంది. రిషు కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతాయి. దగ్గరకు వచ్చి వసు షోల్డర్ పైన చేయి పెట్టి వసుంధర అంటాడు. వసు కళ్ళు తెరుస్తుంది. నేను వెళ్ళి లంచ్ తీసుకొస్తాను అంటాడు. నేను కూడా నీతో వస్తాను అంటూ వెంటనే బ్లాంకెట్ తీసేసి లెగబోతుంది. తనకి ఒంటరిగా రూమ్లో ఉండాలంటే చాలా భయంగా ఉంటుంది. చూసి రిషుకి మళ్ళీ కళ్ళలో నీళ్ళు తిరిగిపోతాయి. తన్ని తను కంపోజ్ చేసుకుని సరే అని చెప్పి వసుని కిచెన్లోకి తీసుకెళ్తాడు. సార్ మీరు కూర్చోండి నేను తీసుకొస్తాను అనేసి వాళ్ళ మేడ్ చెప్తుంది. అన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంది. తను వెళ్ళిపోమంటాడు. తర్వాత వసుకి ప్లేట్ పెట్టి తను ప్లేట్ పెట్టుకుని రైస్ కర్రీ ఇద్దరు ప్లేట్లోని వేస్తాడు. వసు ఒక చిన్న స్పూన్ నోట్లో పెట్టుకుంటుంది. నాకేం తినాలని లేదు అంటూ రిషబ్ వైపు చూస్తుంది. రిషు అప్పటికే వసు వైపు అలా చూస్తూ ఉంటాడు. I can understand Vasundhara, even నాకు కూడా తినాలనిపించట్లేదు, కానీ చూడు నేను తింటున్నాను కదా, కొంచెం తిను.
నా కోసం అంటూ డైనింగ్ టేబుల్ పైన ఉన్న వసు చేయి పైన చేయి పెడతాడు. ఇద్దరు అలా ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు కొద్దిసేపు చూసుకుంటారు. ఆ తర్వాత రిషునే తన చేత్తో ఆ అని తెరవమని వసుకి ఫుడ్ తినిపిస్తాడు. వసు అలా రిషునే చూస్తూ తింటూ ఉంటుంది. రిషు కూడా తన ఫుడ్ ఫినిష్ చేసేస్తాడు. నేను మీతో ఒక విషయం చెప్పాలి అని సడన్గా వసు అంటుంది. ఏంటి అని వసు వైపు తిరుగుతాడు. నేను ఇదంతా మీకు దగ్గర అవ్వడం కోసమే చేస్తున్నానని మీరు నా కోసం తప్పుగా అనుకోకండి. వసు మాటలకి రిషు ఫుల్ షాక్ అవుతాడు. తన వల్లే తను అలా మాట్లాడుతుంది అనుకుంటాడు. ఎందుకంటే వసు తనకి దూరంగా ఉండాలనేసేసి నిన్న మార్నింగ్ తన మాటలతో వసుని చాలా హర్ట్ చేస్తాడు. I just don't know, నాకేమైందో అర్థం కావట్లేదు. ఒంటరిగా ఉండాలంటే భయం వేస్తుంది. అంతేకాని నేను మీకు దగ్గర అవ్వాలని ఇదంతా చేయట్లేదు. Please trust me, నేనేది కావాలని చేయలేదు. నేను ఎప్పటికీ దిగజారను. ప్లీజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అంటూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. రిషుకు అసలు అర్థం కాదు. తను అసలు వసుంధరతో అలా మాట్లాడాల్సిన అవసరం ఏంటో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కాదు. ఒకవేళ తను ఎందుకు అలా అన్నాడో చెప్పినా వసుంధర ఇప్పుడు అర్థం చేసుకునే స్టేజ్లో కూడా లేదు. కానీ వసుంధరకి తన మీద తనకి నమ్మకం వచ్చేలాగా చెయ్యాలి. I know Vasundhara, ఎప్పుడూ అలాంటి చీప్ పనులు చేయవని నాకు తెలుసు. I trust you. నిన్న నేను నిన్ను చాలా హర్ట్ చేశాను. I'm sorry. నాకు అలా అన్నందుకు చాలా గిల్టీగా ఉంది. I'm really sorry అంటూ తన ఫేస్ పట్టుకుని చెప్తాడు. అయినా సరే వసు ఏడుస్తూనే ఉంటుంది. మీకు మీకు నేనంటే అసహ్యం అని చెప్పారు. You hate me that much అంటూ ఏడుస్తూ ఉంటుంది. నిన్న తనన్న మాటలన్నీ రిపీటెడ్గా తన బ్రెయిన్లో వినిపిస్తూ ఉంటాయి. అయ్యో వసుంధర ప్లీజ్ అవన్నీ మర్చిపో, ప్లీజ్ నేను నిన్న అన్నవన్నీ నీ బ్రెయిన్లోంచి తీసే. నేను ఎప్పటికీ నిన్ను అసహ్యించుకోను. I can never hate you because I love అంటూ ఆగిపోతాడు. ఎందుకంటే ఓకే ప్లీజ్ అవన్నీ నువ్వు నీ మనసుకు తీసుకోకు, నేనేమన్నా సరే అవన్నీ మర్చిపో. నేను అలా అనడంలో నాకు కొన్ని రీజన్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఆన్సర్ నీకు ఈరోజు చెప్తాను. I promise you, నన్ను నమ్ము, తిరిగి అంతా నార్మల్ అయ్యేలా చేస్తాను, ఓకేనా అంటూ తన ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. దానికి రెస్పాన్స్గా వసు కళ్ళు మూసుకుంటుంది. ఆ తర్వాత రిషు వసు కళ్ళని కిస్ చేస్తాడు. సో అలా చేస్తూ ఉంటే తన స్పర్శతోటి వసులో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ బయటకు తీసేస్తున్నట్టు అనిపిస్తుంది. తర్వాత వసుని తన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెడతాడు ట్యాబ్లెట్స్ అవి ఇచ్చేసి. వసు ట్యాబ్లెట్స్ వేసుకున్న వెంటనే నిద్రపోతుంది. రిషు కూడా వసుని వదిలిపెట్టి వెళ్ళడు. తనంతా అరేంజ్మెంట్స్ అన్నీ ఫోన్లోనే చెప్తూ ఉంటాడు. ఈవినింగ్ వాసు కళ్ళు తెరిచేసరికి రిషు హ్యాండ్ పైన పడుకుని ఉంటుంది తన తల పెట్టుకుని. వెంటనే లేచి కూర్చుంటుంది. రిషు కూడా లేచి ఇప్పుడు ఎలా ఉంది అని కొంచెం కన్సర్న్గా అడుగుతాడు. Yes, I'm feeling better now. మీరు ఇప్పటికే చాలా చేశారు, thank you for everything. ఇంకా నేను మీకు బర్డెన్ కాకూడదు, thank you, నేను వెళ్తాను అంటూ బెడ్ పై నుంచి లేవబోతుంది. రిషు వెంటనే వసు చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. వసు మాటలు విని రిషుకి చాలా కోపం వస్తుంది. ఇంకెప్పుడు నువ్వు నాకు బర్డెన్ అనకు, నేను ఇదంతా కావాలని చేయట్లేదు, మరైతే ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటూ వసు అరుస్తుంది. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈరోజు రాత్రికి చెప్తాను, ప్లీజ్ ఈ రోజుకి నాతోనే ఉండు అంటాడు. వసు కన్ఫ్యూజింగ్గా ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. ఈరోజు నైట్ మనం ఇద్దరం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, ఎక్కడికి రాను అనేసి వసు లేవబోతుంది. ప్లీజ్ వసుంధర అంటూ వసు రెండు చేతులు పట్టుకుని చాలా ప్లీడింగ్గా అడుగుతారు. తన కళ్ళలోకి చూసి వసు నో చెప్పలేకపోతుంది. ఒక్కరోజు ప్లీజ్ అంటాడు. వసు కొద్దిసేపు ఆలోచించుకుని ఓకే అంటుంది. రిషు ఫుల్ స్మైల్ ఇచ్చుకుంటూ thank you, thank you so much అంటూ బెడ్ పై నుంచి జంప్ చేసి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి తన కోసం తీసుకునే డ్రెస్ ఇస్తాడు వసుకి వేసుకోమని. వసు కన్ఫ్యూజింగ్గా చూసి మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. ఎవరన్నారు నీకు బాగాలేదని, నీకు ఈరోజు నైట్ నీకు కావాల్సిన ఆన్సర్స్ అన్నీ దొరుకుతాయని చెప్పాను కదా అంటూ వసుకి స్మైల్ ఇస్తాడు. రిషుకు తెలుసు వసు పైకి I'm fine I'm fine అంటుంది, కానీ she was not at all fine అని. కానీ అది పైకి చెప్పి వసుని వీక్ చేసి తన హార్ట్ని బ్రేక్ చేయడం రిషుకి ఇష్టం లేదు. సరే నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అని వాష్రూమ్లోకి వెళ్ళమంటాడు. వసు డోర్ లాక్ చేసుకుని మిర్రర్లో తనని చూసుకుంటుంది. ఇంకా మిర్రర్ దగ్గరకంటూ వెళ్ళి తన మెడపైన ఉన్న స్క్రాచ్ మార్క్స్, అవి టీత్ మార్క్స్ ఇవన్నీ చూసుకుంటుంది. కళ్ళలోంచి నీళ్ళు తిరిగిపోతాయి. అటు మీద చేయి పెట్టుకుని ఇంకా నైట్ జరిగిన ఇన్సిడెంట్ అంతా గుర్తు తెచ్చుకుని ఫుల్ ఏడుస్తుంది. రిషబ్ కనుక టైంకి రాకపోయి ఉంటే కనుక ఆ మాన్స్టర్స్ తన్ని ఇది చేసేసేవారు అనేసి ఏడ్చేస్తుంది భయంతో. ఆ ఇన్సిడెంట్ని తలుచుకుంటూ క్షణ క్షణం కుమిలిపోతుంది, చాలా వీక్గా అయిపోతుంది. అంతా అయిపోయింది, వాళ్ళు నన్ను డిస్ట్రాయ్ చేసేస్తారు, నేను తిరిగి ఇంతకు ముందులా అవ్వలేను, they made me dirty అనుకుంటూ తన చేతిలో ఉన్న డ్రెస్ని గట్టిగా పట్టుకుని కిందన అలా కూర్చుని పోయి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. బ్రెయిన్లో ఆ ఇన్సిడెంటే మళ్ళీ తిరుగుతూ ఉంటుంది. నిన్న నైట్ తను ఎంతైతే బాధపడిందో అంత బాధ ఇప్పుడు పడుతుంది. వసు కొన్ని నిమిషాలు అలాగే ఏడ్చి ఏడ్చి తను అలా ముడుచుకుని కూర్చుని రెప్ప కూడా వేయకుండా అలా ఉండిపోతుంది. మళ్ళీ ప్రీవియస్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది.
బయట రిషు ఏమో రెస్ట్లెస్గా తిరుగుతూ ఉంటాడు. Guys, that's it for today. చాలా డేస్ అవుతుంది, 20 డేస్ అవుతుంది నేను స్టోరీ చెప్పి. ఈ ఎపిసోడ్ ఫస్ట్ 4 మినిట్స్ కూడా ఎప్పుడో చెప్పాను. ఈ పర్సనల్ ప్రాబ్లం వల్ల కంటిన్యూషన్ చెప్పలేక చాలా గ్యాప్ వచ్చేసింది. సో ఆ 4 మినిట్స్కి చెప్పిన దానికి ఏమైనా సింక్ అవ్వకపోతే సారీ. ఓకే, మీకు కనుక ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.